ఐపీఎల్ 2025 సీజన్లో విరాట్ కోహ్లీ ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అయితే ఇక ఈరోజు మనం కనుక చూసుకున్నట్టయితే బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన మ్యాచ్లో అదిరిపోయే మ్యాచ్ అనేది జరిగింది. అయితే ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే హోమ్ గ్రౌండ్లో ఎట్టకేలకు ఆర్సీబీ తొలి విజయాన్ని అయితే అందుకుంది. ఇక మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. అయితే ఈ మ్యాచ్లో మొదటగా 206 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 194 మాత్రమే చేసి మరొక ఓటమిని ఖాతాలో వేసుకుంది. ఆఖరి ఓవర్లో హజల్వుడ్ అద్భుతంగా ఆర్సీబీకి గెలుపును అందించాడు మలుపు తిప్పి. అయితే ఇక విరాట్ కోహ్లీ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందామా? చాలా సంతోషంగా ఉంది. మా బ్యాటింగ్ యూనిట్ కలిసి కొన్ని విషయాలు చర్చించుకున్నాం. వాటిని అమలు చేసి మంచి స్కోర్ చేయగలిగాం. రెండో ఇన్నింగ్స్లో డ్యూ చాలా బాగా సహాయపడింది. రాజస్థాన్ రాయల్స్ చాలా బాగా ఆడింది. వాళ్ళు మంచి షాట్లు ఆడారు. కానీ మేము తిరిగి మళ్ళీ మ్యాచ్లో పుంజుకుని 2 పాయింట్లు అందుకోవడం ఎంతో కీలకం. అదే ముఖ్యం కూడా. ఈ పిచ్పై టాస్ గెలవడమే మొదటి సవాల్. రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ కాస్త అనుకూలంగా ఉంటుంది. మునుపటి కొన్ని మ్యాచ్లలో మంచి స్కోర్ చేయాలని కాస్త కష్టపడ్డాం. కానీ ఈరోజు సాఫీగా వెళ్ళిపోయింది. ఈరోజు మా టెంప్లెట్ ఒక ఆటగాడు పూర్తిగా ఇన్నింగ్స్ నిలబెట్టాలి, మిగతా వారు ఫ్రీగా ఆడాలి. ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. మొదటి 3-4 ఓవర్లో పేస్ బౌన్స్ ఉంది. అయితే గత 3 మ్యాచ్ల్లో మేము బలవంతంగా చాలా షాట్లు ఆడడానికి ప్రయత్నించాము. కానీ ఈరోజు బంతి దగ్గరికి వచ్చే వరకు ఉండి అందుకు తగ్గట్టుగా అడ్జస్ట్ అయ్యి ఆడాము. ఇది మాకు బాగా కలిసి వచ్చే విషయం. ఇప్పుడు మేము ఎలా బ్యాటింగ్ చేయాలో గుర్తించాం. రాబోయే హోమ్ గ్రౌండ్ మ్యాచ్ల్లో కూడా మేము మరింత బలంగా ఆడగలం. ఎందుకంటే మా దగ్గర ప్లాన్లు, స్ట్రాటజీలు అంతకంతకు పెరుగుతూ మెరుగుపడుతూ ఉన్నాయి. అలానే అదనంగా మరొక 20 పరుగులు కూడా చేయగలిగే సత్తా మాకుంది. ఈ స్టేడియంలో ఐపీఎల్ క్రికెట్ ఆడేందుకు బెస్ట్ మైదానం. మా అభిమానులు మంచి క్లిష్ట సమయాల్లో మాకు మద్దతుగా నిలిచారు. ఈ వేదిక నాకు ఎంతో ప్రత్యేకం. ఇక్కడ చాలా మధురానుభూతులు, మధుర జ్ఞాపకాలు ఉన్నాయి అంటూ చెప్పుకొచ్చాడు కోహ్లీ. అయితే గత కొన్ని రోజులుగా కనుక చూసుకున్నట్టయితే హోమ్ గ్రౌండ్లో బెంగళూరు జట్టు అస్సలు రాణించలేకపోయింది. అయితే ఈ సీజన్ స్టార్టింగ్లో అటు ముంబై కానీ ఇటు హైదరాబాద్ కానీ ఇలాగే హోమ్ గ్రౌండ్లో ఓటమి పాలవడం చూసాం. కానీ బెంగళూరు జట్టు మాత్రం తిరిగి పుంజుకుంది.